Hi friends, welcome to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలి, ఇలాంటి ఫెస్టివల్స్ని మరిన్ని జరుపుకోవాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా అందరికైతే హ్యాపీ భోగి. మేమైతే ఈ భోగి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నామో, భోగి ఫెస్టివల్ రోజు ఏం తినాలి, భోగి మంటలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. మీరు ఖచ్చితంగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వేసుకుంటున్నామండి భోగి మంటలు. నేను కొంచెం లేట్గా అయితే వెళ్ళిపోయాను, సో లాస్ట్ వరకు అయితే వచ్చేసిందండి భోగి మంట. సైడ్కి స్టిక్స్ పెట్టి చాలా పెద్దగా వేశారంట, కానీ నేను లేట్గా వెళ్ళేసరికి ఇలా చిన్నగా అయితే అయిపోయింది. ఓకేలే పర్లేదు అన్నట్టుగా అక్కడ కూర్చొని కొంచెం రీల్స్ కూడా చేశానండి. ఆల్రెడీ నా షార్ట్ వీడియోస్లో మీరంతా చూసే ఉంటారు కదా. సో అలా కొన్ని రీల్స్ తీసుకొని ఇలా కొంచెం ఫొటోస్ తీసుకొని భోగి మంటల దగ్గర చక్కగా సరదాగా అందరం అయితే అలా ఎంజాయ్ చేస్తున్నామండి. మా పాపను చూడండి, మా అమ్మగారు ఎంత చక్కగా ఎత్తుకున్నారో. ఇంకా అక్కడ పక్కన పిన్ని, నేను, మా బాబు అయితే అలా చుట్టూ నిలబడుకొని అలా సరదాగా మాట్లాడుకుంటూ భోగి మంటల్ని ఎంజాయ్ చేస్తున్నామండి. ఈ భోగి ఫెస్టివల్ రోజు కోడి కూత మొదలు కాకముందే ఇలా భోగి మంట వేసుకుంటే చాలా మంచిదనేసి ఇలా ప్రతి ఒక్కరు కూడా భోగి ఫెస్టివల్ రోజు ఇలా మంట అయితే వేస్తారండి. ఈ సంవత్సరంలో ఉన్న పాత చెడులన్నీ ఇలా మంటలో కలిసిపోవాలన్నట్టుగా ఇలా చిహ్నంగా అయితే ఈ మంటలు అయితే వేసుకుంటారు. తర్వాత అయితే ఇలా ఇంటి ముందు అయితే భోగి కుండనైతే వేస్తారండి. చూడండి ఎంత చక్కగా భోగి కుండ అయితే వేశారో పిన్ని వాళ్ళు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మొదలు పెట్టానండి. ఎవరు ఎలాంటి కుండ వేస్తారో చూద్దాం అన్నట్టుగా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర, అత్త వాళ్ళ ఇంటి దగ్గర అలా అందరి దగ్గర అయితే తిరుగుతూ మరి ఇలా వీడియోస్ అయితే తీస్తున్నాను. సో అప్పటికే అందరూ ఇలా చక్కగా అయితే వేశారండి. ఎవరి స్టైల్లో వాళ్ళైతే ఈ కుండలో పాలనైతే పొంగిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే భోగి కుండకి కింద మంట కూడా పెట్టేశారు. ఇంకా ఒక సైడ్ వచ్చేసి గాలిపటం, ఇంకో సైడ్ వచ్చేసి గుమ్మడికాయ. అలా ఈ ఫెస్టివల్ రోజు అలా గాలిపటం, గుమ్మడికాయ, చెరుకు గడలు, కుండ ఇలా ఈ 4 ఐటమ్స్తో కలిపి ఇలా భోగి కుండలు అయితే వేస్తారండి. ఇక్కడ వచ్చేసి భోగి మంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ కాలిపోయిన కొరువుల మీద ఇలా నీటిని ఒక షర్వలో వేసుకొని కాచుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచిది. ఆ వాటర్ని పిల్లలు కానీ పెద్దలు కానీ నెక్స్ట్ వచ్చేసి ముసలి వాళ్ళు కానీ ఎవరైనా ఈ వాటర్ని మనం తల స్నానం చేసినట్టయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాము. మా పిల్లలకి ఖచ్చితంగా ఈ వాటర్ని అయితే వేస్తామండి. సో ఇంకొక ఇంటి ముందు కూడా ఇలా అయితే వేశారు. ఇక్కడ పైన ఉన్న ప్లేట్ని తీసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వాటర్ చూడండి, అలా వాటర్ అయితే వేసుకొని అలా అయితే నిప్పుల మీద అయితే పెట్టేశాము. మీరు ఇలా చేస్తారో చేసుకోరో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి ముందు నేనేనండి ఇలా భోగి కుండనైతే వేశాను ఫ్రెండ్స్. నాకైతే సరిగ్గా ముగ్గులైతే రావు, సో అలా సింపుల్గా చాలా చిన్నగా అయితే ఇలా భోగి కుండనైతే వేశానండి. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇలా వేసాము. ఇలా మేము సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. చాలా సింపుల్గానే ఇలా భోగి ఫెస్టివల్ని అయితే మేము ఎంజాయ్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా భోగి మంటలు అయితే వేసుకుంటాము. నెక్స్ట్ అయితే ఈ ఫెస్టివల్ రోజు మేమైతే కంపల్సరీగా పులగం అయితే చేసుకుంటామండి. ఇక్కడ పులగం కూడా చూపిస్తున్నాను. అమ్మ పొలం దగ్గరికి వెళ్తూ మార్నింగ్ మార్నింగే చేసి అయితే వెళ్ళిపోయింది. సో వెంటనే నేనైతే ఇలా వీడియో అయితే తీశాను. ఇందులోకి చట్నీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఆలు వంకాయ మిక్స్ చేసి ఇలా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో అమ్మ అయితే ఈరోజు ఆలు వంకాయ కర్రీ అయితే చేసింది. మా భోగి సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అంతేకాకుండా భోగి ఫెస్టివల్ రోజు మేము తీసుకున్న ఫుడ్ ఐటెం కాకుండా మీరు ఏమైనా డిఫరెంట్గా తిన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా లాస్ట్ అయితే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay friends, bye bye friends.